ఆదోని రూరల్ మండలం దొడ్డనగిరిలో ఈరోజు చక్కటి చర్చి ఓపెన్ అయింది. దొడ్డనగిరిలో సుమారుగా 160 కుటుంబాలు, ఈ మతాన్ని నమ్మే వాళ్ళు అందరూ కలిపి బ్రహ్మాండమైనటువంటి చర్చిని కట్టుకున్నారు. చూడడానికి కూడా లోపల చాలా ప్లెజెంట్గా ఉంది. దీనికో ఇలా కట్టుకొని ఓ ప్రార్థనా మందిరాన్ని ఏర్పాటు చేసుకొని నిరంతరం దేవుణ్ణి కొలుద్దాం అనుకునే వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక గుడి కట్టడము, ఒక చర్చి కట్టుకోవడం అన్నది వాళ్ళ కల. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఏ దేవుణ్ణి అయితే నమ్ముతామో ఆ దేవుడికి మంచి ఆలయాన్ని నిర్మించుకొని మనశ్శాంతిని పొంది అక్కడికి వెళ్ళి పూజలు చేసుకోవడం అన్నది పూర్వజన్మ సుకృతం. అది తప్పనిసరిగా ఈ చర్చి ఫాదరు పెదకడబూరులో ఉంటారు, రాజుగారు పెదకడబూరులో ఉంటారు. అలాగే బాలస్వామి గారు ఇక్కడ లోకల్గా ఈ చర్చికి సంబంధించినటువంటి పాస్టరు. మిగతా ఈ చర్చి కమిటీ మెంబర్లందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ చర్చిలో నిరంతరం ప్రార్థనలు చేస్తూ ఈ చర్చిని నమ్ముకున్న ప్రజలకు మనశ్శాంతిని ప్రసాదించమని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను.
మీ అందరికీ నేను ఎంతో మొదటగా అందరికీ కూడా మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను విచారణకర్తలుగా ఇక్కడికి వచ్చి కేవలము 3 నెలలు మాత్రమే అయింది. కానీ ఇక్కడ విశ్వాసులను చూస్తే ప్రజల్ని ఎంతో చక్కగా వాళ్ళు తమ సొంతంగా కొంత డబ్బును ప్రోగు చేసుకోవటం అయితేనేమి, మన యొక్క ఎమ్మెల్యేల మరియు ఇతర రాజకీయ నాయకులు మరియు కొంతమంది ధర్మదాతల ద్వారా వాళ్ళు ప్రేరణ కలిగి వాళ్ళు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆర్థిక సంపదతో మరియు మా మేత్రానులు గోరెండ్ల జానీస్ తండ్రి గారి యొక్క సహకారంతో మేము ఇక్కడ ఎంతో అందమైనటువంటి ఒక చర్చిని నిర్మించుకున్నాము. ఈ చర్చి పేరు వచ్చేసి దివ్య బాల యేసు దేవాలయము. చర్చి అనగా మామూలుగా అనేక మంది ప్రజలకు ఒక ప్రార్థనా ఆలయం. మరి ముఖ్యంగా ఇది వరకు మట్టి గోడలతో ఉన్నది దేవాలయము. అక్కడ అందరికి కూడా కూర్చోవడానికి కూడా వీలు కాలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సమయంలో మనందరి రాజకీయ నాయకుల యొక్క ప్రోత్సాహంతో, మరి ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు పార్థ సారథి గారు వారి యొక్క ప్రోత్సాహంతో మనము ఇక్కడ ఇంత అందమైనటువంటి ఈ యొక్క చర్చిని నిర్మించుకోవడము మనమందరం కూడా ఎంతో సంతోషించాల్సినటువంటి సమయం. అదే కాకుండా వారు సహాయం చేయడమే కాదు, ఈరోజు ఈ యొక్క ఆనందంలో పాలు పంచుకుంటూ మన దగ్గరకు వచ్చినందుకు అందరం కూడా సవినయంగా సార్ని గౌరవిస్తూ చప్పట్లతో వారిని అభినందిద్దాం. Thank you very much sir.
మా గ్రామానికి పిలిచిన వెంటనే ఆదోని శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు పార్థసారథి గారు మాకు పిలిచిన వెంటనే మా యొక్క ప్రోగ్రాంలో పాల్గొని ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. ముఖ్యంగా సార్ గారు మొదటి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఇంకా పుట్టింగ్లో ఉండే సార్ అప్పుడే సార్ గారు చూసి వెళ్ళారు. తిరిగి మరొకసారి వచ్చినాడు. తిరిగి మూడోసారి వచ్చేసరికి ఓపెనింగ్ చేసినాము. సార్ యొక్క ఆశీస్సులు మా యొక్క విలేజ్ మీద, మా గ్రామం మీద ఎప్పుడు ఉండాలని, అలాగే సారు ఎప్పుడు పోయినా మా పనులు కాదనకుండా చేసి పెడతారు. ఇలాంటి ఎమ్మెల్యే మాకు దొరికినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ చర్చి దాదాపు 60 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చర్చిని, పురాతనమైన చర్చిని దాదాపు కోటి రూపాయలతో ఈ యొక్క చర్చిని ఇప్పుడు స్థాపించడం జరిగింది. పెద్దలు చాలామంది దాతలు సహాయం చేశారు, అనేక రూపాల్లో సహాయం చేశారు. ఆ యొక్క అందరి సమక్షంలో ఈ యొక్క నూతన నిర్మాణం జరుపుకోవడం ఎంతో ఆనందకరం. చాలామంది దాదాపు మేము 3000 మంది అనుకుంటే దాదాపు 8000 మంది ఇప్పుడు హాజరయ్యి అందరికీ సంతృప్తిగా భోజనాలు అయితేనేమి అన్ని వసతులు కల్పించాము. సార్ గారికి మొన్న ఇన్వైట్ చేసినాం, బాగా చేయండి, నేను ఎల్లవేళ మీకు అండగా ఉంటాను, మీరు ఎప్పుడు పిలిచినా నేను పలికేటువంటి వ్యక్తిలాగా మిమ్మల్ని ఎప్పుడు ఉంటానని ఎమ్మెల్యే సార్ గారు మాకు హామీ ఇచ్చారు. ఆ హామీతోనే ఇన్ని రోజులు పని చేసుకుంటూ ఈరోజు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది. కావున మరొకసారి ఎమ్మెల్యే సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. అలాగే గ్రామ సర్పంచ్ కూడా మాకు చాలా సహకరించారు. శివప్పకు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.